మన దేశపు మీడియాలో అలాగే కొంత సోషల్ మీడియాలో ఎక్కువగా ఫేక్ న్యూస్ అనేది ఎందుకు ప్రచారం చేస్తున్నారో, ఆ ఆవేశం ఏంటో, ఆ ఆతృత ఏంటో అర్థం కావట్లేదు. సరే, పాకిస్తాన్ మీద ఉన్నటువంటి కోపాన్ని ఎలాగోలాగా తీర్చుకోవాలి అని చెప్పేసి ఈ అబద్ధాలు వ్యాప్తి చేయాల్సిన అవసరం లేదు. నిజంగా భారత ఆర్మీ తిప్పికొడుతున్నటువంటి ఆ విధానాన్ని ఎక్స్ప్రెస్ చేస్తే సరిపోతుంది. As per the government reports మనం ఆ డేటాను తీసుకొని మాట్లాడి అవి షేర్ చేసుకుంటే సరిపోతుంది. చాలా జాగ్రత్తగా సమన్వయంతో ఏ ఇన్ఫర్మేషన్ బయటకు వదలాలి, ఎలాంటి ఇన్ఫర్మేషన్తో శత్రు దేశాలని, ఇంట్లో ఉన్నటువంటి ఇంటి దొంగల్ని మిస్లీడ్ చేయాలి, ఇలా చాకచక్యంగా వ్యవహరించాలి బాధ్యతగా. చూడండి, నిన్నటి నుంచి ఒకటే న్యూస్, కరాచీ పోర్టు ధ్వంసం, భారత్ కరాచీ పోర్ట్ని ధ్వంసం చేసేసింది, దీనికి గాను మన విక్రాంతిని వాడేసాం, మామూలుగా లేదు అసలు అని చెప్పేసి ఏవేవో వీడియోలు. ఆ వీడియోలు చూస్తే రెండు వేల పంతొమ్మిది టెక్సాస్ ప్లాంట్లో సంభవించిన పేలుళ్ల వీడియోలు అవి. ఇలా ఎక్కడెక్కడో పేలుళ్ళు తీసుకొచ్చి ఇక్కడ మనం పేల్చేస్తున్నట్లుగా లేదా పాకిస్తాన్ మనల్ని పేల్చేస్తున్నట్లుగా అసలు అలాంటివి నమ్మబాకండి. రాను రాను ఇలాంటి వార్తలు ఎక్కువయ్యే అవకాశం ఉంది కనుక ఏదైనా సరే గవర్నమెంట్ అఫీషియల్స్ నుంచి రిలీజ్ అయ్యేటటువంటి సమాచారాన్నే నమ్మాలి. నిజానిజాలు తెలుసుకోకుండానే సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారం చేస్తున్నటువంటి ఈ జ్ఞానాన్ని ఆపేద్దాం.